Hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వచ్చేస్తాయి అనమాట. మా బుడ్డోడు చూసారా, సత్తా విధాలుగా ప్రయత్నిస్తున్నాడు అనమాట. ఆ కబోర్డ్ అయితే ఓపెన్ చేయడానికి చాలా ట్రై చేసి స్ట్రెంత్ అంతా ఉపయోగించి ఓపెన్ అయితే చేస్తున్నాడు. ఆ డోర్ అయితే మ్యాగ్నెట్ అనమాట. వాడు ఓపెన్ చేయగానే అలా క్లోజ్ అయిపోతున్నాయి అనమాట. పెరిగే కొద్దీ ఎంత అల్లరి చేస్తున్నాడంటే మా బుడ్డోడు అంత అల్లరి చేస్తున్నాడు అనమాట. అన్నీ పీకేయడం, నడిచేయడం, నిలబడడం, వాడంతటికి వాడే నిలబడాలి అంటాడు, పడిపోతాడు అనేసి మాకు చాలా భయమేస్తూ ఉంటుంది. అన్ని గిన్నెలు లాక్కొచ్చేస్తున్నాడు పాక్కుంటా వెళ్ళి కప్బోర్డ్స్ అన్నీ ఓపెన్ చేసేసి దాంట్లో ఉండేటివన్నీ బయట వేసేస్తున్నాడు అనమాట. మా బుడ్డోడిది అల్లరి మీకు కూడా నచ్చిందా, ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. Thank you for watching, support me.